అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఇక ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇరవై వేల రూపాయలకు సంబంధించి మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఇందులో భాగంగా రైతులకు మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ముందుగా రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ముందుగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులు ముందుగా జమ కావాలంటే వెంటనే కూడా ఇలా చేసుకుని ఉండాలన్నమాట. ఇక అర్హుల లిస్టులు కూడా విడుదల కాబోతున్నాయి. అర్హుల లిస్టులు విడుదలైన తర్వాత వచ్చే నెలలో తప్పకుండా ఆగస్టు నెలలో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారందరికీ కూడా మనకు ఈ మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు రైతులందరికీ కూడా. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.